పేరు పేరున కేవీపీఎస్ తరపున, అన్ని సంఘాల తరపున, 4 సంఘాల తరపున జై భీమ్ లాల్ సలాం తెలియజేస్తున్నాను. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు బడ్జెట్లు 2 రోజుల వ్యవధిలోనే పెట్టాయి. ఇక్కడ నిర్మలా సీతారామన్ గారు, ఇక్కడ మల్లు భట్టి విక్రమార్క గారు ఈ బడ్జెట్ను పెట్టారు. నిర్మలా సీతారామన్ గారు పెట్టినటువంటి budjet 48 లక్షల కోట్లకు, అంటే గతం కంటే 4 లక్షల కోట్లు పెరిగింది. ఇప్పుడు 44 లక్షల కోట్ల నుంచి 48 లక్షల కోట్లకి budjet పెరిగింది. దేశంలో దళితులు 20% మంది ఉన్నారు. కొన్ని రాష్ట్రాల్లో 30% దాకా కూడా ఉన్నటువంటి రాష్ట్రాలు ఉన్నాయి. పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ ఇట్లాంటి రాష్ట్రాల్లో దళితులు 30% దాకా కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం చెబుతున్నటువంటి ముఖ్యమైన ఉద్దేశం ఏమిటి అంటే, ఆ చట్టం ఏర్పడింది 1984 టైంలో ఇందిరాగాంధీ గారు SC ST special component plan అనేటువంటి దాన్ని తీసుకొచ్చింది. ఎస్సీ ఎస్టీ సప్లాన్ ఇప్పుడు సప్లాన్గా మనం పోరాడి 2013లో చట్టం సాధించుకున్నాం. ఇవి ఈ దేశంలో 20%గా ఉన్నటువంటి దళితులకు 20% నిధులు కేటాయించాలని చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి స్పెషల్ కాంపోనెంట్ ప్లాన్. ఎందుకు ఇది వచ్చింది అని చెప్పేసి అని అనుకున్నప్పుడు మనందరికీ తెలిసి దేశవ్యాప్తంగా దళితులపైన దాడులు, దౌర్జన్యాలు పెరిగిపోయినాయి. ఈ దాడులు, దౌర్జన్యాల వెనకాల ఆర్థిక అసమానతలు ముఖ్యమైనటువంటి పాత్ర పోషించాయి. తమిళనాడులో కిలవేన్మణిలో జరిగినటువంటి సజీవ దహనం, 17 మంది హత్య జరిగినటువంటి స్థితిని చూశాం. పంజాబ్, బీహార్లో రణబీర్ సేన గూండాలు దళితుల మీదనే చేసినటువంటి దాష్టికాల్ని, ఇవన్నీ జరిగిన తర్వాత ఎస్సీ ఎస్టీ సప్లాన్ అనేటువంటిది ముందుకొచ్చింది. అంటే దళితుల్ని ఆర్థికంగా ముందుకు తీసుకురాగలిగితే తప్ప దళితుల్లో ఆత్మగౌరవాన్ని నిలబెట్టలేమనేటువంటిది దేశవ్యాప్తంగా వచ్చినటువంటి ఒత్తిడి ఫలితంగా ఈ SC ST special component plan వచ్చింది. మరి రోజు budjet, ప్రతి ఏటా budjet అంకెల్లో పెరుగుతుంది. నేను కొన్ని వివరాల్ని కూడా దేశవ్యాప్తంగా ప్రభుత్వం ఏ రకంగా బడ్జెట్లో అంకెలు పెంచుతూ పోతుంది, కానీ దళితుల ఖర్చు ఎలా ఉంటుంది అనేటువంటి వివరాలను కూడా కొంత సేకరించడం అనేటువంటి జరిగింది. మీరు చూస్తే ఇప్పుడు 1,65,597 కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో కేటాయింపు చేశారు. ఇది కాస్త మీరు మొదటి నుంచి కనుక మనం పరిశీలిస్తే దీని budjet ఎంత దూరం పోయిందంటే 2015-16లో 30,000 కోట్లతోటి ప్రారంభమైనటువంటి budjet ఇప్పుడు 1,65,000 కోట్ల దాకా పెరిగింది. అంటే ఈ 10 ఏళ్ల కాలంలో కేంద్ర బీజేపీ సర్కార్ అనేటువంటిది 10 రేట్లు మీకు బడ్జెట్ను పెంచాము అని చూపిస్తుంది. కానీ ఈ చూపించిన దాంట్లో ఉన్నటువంటి వాస్తవాలు ఏమిటి, వీటిని పరిశీలిస్తే మనకు ఖర్చు పెట్టేదానికి కేటాయింపులకి మధ్యలో చాలా వ్యత్యాసం ఉంటుంది. 50% ఇప్పటి వరకు ఈ 10 ఏళ్ల కాలంలో 60% లోపు తప్ప 60% మించి ఖర్చు పెట్టలేదు. ఇట్లా ఖర్చు పెట్టకుండా ఉండటం వల్ల జరుగుతున్నటువంటిది ఏంటంటే దళితుల యొక్క అభివృద్ధి అనేటువంటిది అడుగంటిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే 15-16లో 30,000 కోట్ల 30,603 కోట్లు అయితే 16-17లో 38,832, అట్లాగే 2017-18లో 49,492. అంటే వరుసగా పెరుగుతుంది. 30,000 నుంచి 38,000, 38,000 నుంచి 49, ఇట్లా అంకెల్లో పెరుగుతుంది budjet దళితుల కేటాయింపులో. ఖర్చు ఎంత ఉంటుంది అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఈరోజు ఖర్చు పెట్టేదాన్ని మొత్తం కూడా దేశ ప్రజలకు చెప్పట్లేదు ప్రభుత్వాలు, కానీ కేటాయింపులు మాత్రం చూపిస్తున్నది దేశ ప్రజల ముందు. ఈ కేటాయింపులను చూసినటువంటి ఇతర తరగతులు ఏమనుకుంటున్నారంటే దళితులు గిరిజనులకు ఏమైంది, ఈరోజు బోలెడు కేటాయింపులు జరుగుతున్నాయి మీకు, ఇప్పుడు 14% బడ్జెట్లో మీకు కేటాయింపులు చేశారు, మీరు 16.2% ఉన్నారు, మీకు 14% కేటాయింపులు చేశారు అనేటువంటి పద్ధతులలో వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. కానీ మనం దేశంలో 16.2% లేము. ఆ బేస్ మీదనే ఈరోజు కేటాయింపులు చేస్తున్నారు. 20% మంది దళితులు ఉన్నారు దేశవ్యాప్తంగా. Telangana రాష్ట్రంలో 18% మంది దళితులు ఉన్నారు. 20% ఉన్నటువంటి వాళ్ళకి 20% కేటాయింపులు జరగాలి. అంటే 48 లక్షల కోట్ల రూపాయలలో ఇప్పుడు ఎంత రావాల్సిన అవసరం ఉంటుంది అనేటువంటిది లెక్కలు తీయండి మీరు. అందుకని కేంద్ర ప్రభుత్వం ఈరోజు కేటాయింపుల్లో చూపిస్తూ ఖర్చు చేసేటువంటి వివరాల్ని తెలియజేయకుండానే దళితుల్ని గిరిజనుల్ని మోసగిస్తుంది అనేటువంటిది మాత్రం మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, దేశవ్యాప్తంగా 29 రాష్ట్రాలు, 7 కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి. ఇది కాక వేరే అంబరిల్లా budjet అనేటువంటిది కూడా పెడతారు. ఇవేవి కేంద్ర ప్రభుత్వం కేటాయించేటువంటి budjet అంబరిల్లా budjet కలిపి మొత్తం చూసినా కానీ 60% ఖర్చు అనేటువంటిది జరగనటువంటి పరిస్థితి ఉంది. 102 శాఖల ద్వారా ఖర్చు పెట్టాల్సినటువంటి ఈ budjet 50 రంగాల్లో కూడా ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇవాళ కేంద్ర ప్రభుత్వం మళ్ళీ కుంటి సాకులు ఏం చెబుతుంది కేంద్ర ప్రభుత్వం, ఈరోజు ప్రణాళికా సంఘం వచ్చింది కాబట్టి ఎస్సీ ఎస్టీ సప్లాన్ను డైరెక్ట్ ఇంప్లిమెంట్ చేయడానికి ఆటంకంగా మారుతుంది అనేటువంటి మాట చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. నీతి ఆయోగ్ని తీసుకొచ్చి ఈరోజు ఇది ఆటంకంగా మారుతుంది అనేటువంటిది చెబుతున్నారు. అంటే మేము ప్రణాళికా సంఘం ద్వారానే ఖర్చు వ్యయం పెడుతున్నాం, నీతి ఆయోగ్ మాకు అడ్డమవుతుంది అనేటువంటి పద్ధతులలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం కుంటి సాకులు చెబుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాష ప్రకారంగా కేటాయింపులు జరిగితే ఖర్చు పెట్టడానికి వచ్చే ఇబ్బంది ఏముంది? దళితుల యొక్క కీలకమైనటువంటి మౌలిక సమస్యలు దేశవ్యాప్తంగా ఒకే తీరుగున్నటువంటి పరిస్థితి ఉంది. దళితుల పక్కా గృహాలకు సంబంధించి వాళ్ళ విద్య కానీ, వైద్యం కానీ, రహదారులు కానీ, విద్యుత్ శక్తి కానీ ఇట్లాంటి అనేక విషయాలు ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటిల్లో కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా ఆ మౌలిక అవసరాలు తీర్చగలిగేటువంటి పరిస్థితి లేదు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. మనకు భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 21 ఏం చెబుతుంది?
దేశంలో ప్రజలందరూ కూడా ఆత్మగౌరవంతో తలెత్తుకొని బ్రతకాలి అని చెప్పి చెబుతుంది. ఆత్మగౌరవం అంటే కీలకమైనటువంటి మూడు అంశాలు ఉండాలి కదా మనిషికి. అంటే నిలువ నీడ ఉండాలి కదా. దేశంలో 2022 నాటికే మొత్తం దేశంలో ఒక్క పూరి గుడిసె లేకుండా చేస్తా అని చెప్పేసి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద అందరికీ ఇండ్ల నిర్మాణం చేసి చూపిస్తా అని చెప్పేసి modi గారు మాట్లాడండి. ఈరోజు telangana రాష్ట్రంలో ఒక్కరికంటే ఒక్కరికి ఇల్లు వచ్చిందా అని చెప్పేసి మనం అడిగితే రాలేదు. ఈ budjet లో కూడా కేంద్ర ప్రభుత్వం పెట్టిన budjet లో telangana కి మొత్తం ఈ ఇటీవల కాలంలో హైదరాబాద్లో కూడా ఫ్లెక్సీలు వెలిసినాయి, telangana కు గాడిది గుడ్డిచ్చాడు అని చెప్పి, గాడిది గుడ్డిచ్చాడు నరేంద్ర modi అని. గుండు సున్నా భూటాన్ దేశానికి ఇచ్చాడు, నేపాల్ దేశానికి ఇచ్చాడు, ఇతర దేశాలకు కూడా ఇచ్చారు. ఆ ఇంటర్నేషనల్ యొక్క సాలిడారిటీ ఉండాలి, కానీ నీ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాల్ని మరింత అణిచివేసేటువంటి పద్ధతులలో ఉండకూడదు. ఈరోజు telangana కు కానీ, పక్కనున్నటువంటి కేరళకు కానీ, తమిళనాడు కానీ, కర్ణాటక కానీ ఈ రాష్ట్రాలకి ఒక్క పైసా కూడా కేంద్రంలో లేదు. మరి ఇలాంటి పరిస్థితులలో నేను direct SC ST sub plan ప్రకారంగా నిధులన్నీ దళితుల దళి చేరుతాయని చెప్పి చెప్పడానికి స్కోప్ లేని పరిస్థితి ఏర్పడ్డది. అందుకని కేంద్ర ప్రభుత్వం మోసం చేసింది, దళితుల్ని మోసం చేసింది, గిరిజనుల్ని మోసం చేసింది అనేటువంటిది మనం చాలా పెద్ద ఎత్తున ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రానికి వచ్చినప్పుడు telangana కి ఎట్లయితే అన్యాయం చేసిందో దళిత గిరిజనులకు కూడా ఆ రూపంలో అన్యాయం చేసింది అనేటువంటి పద్ధతులలో మనం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది అనేటువంటి మనం గుర్తెరగాలి. ఇప్పుడు దేశవ్యాప్తంగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో దళితుల మీద దాడులు, దౌర్జన్యాలు విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటిని అరికట్టాలి అని చెప్పేసారంటే వాళ్ళ మీద జరుగుతున్న దాడుల యొక్క మూలాలు ఏమున్నాయి, దాని వెనకాల మూలాలు ఏమున్నాయి అంటే దళితులు ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. ఇవాళ అంతరాలు చాలా సీరియస్గా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దేశం యొక్క జీడిపి కూడా ఆయన budjet సీతారామన్ గారు, నిర్మలా సీతారామన్ గారు పెడుతున్నప్పుడు చెప్పారు 7.8% జీడిపి వస్తుందనేటువంటి అంచనా వేస్తున్నామని చెప్పి చెబుతున్నారు. కానీ 2014లో కాంగ్రెస్ యూపీఏ గవర్నమెంట్ బీజేపీ అధికారం ఒక అప్పజెప్పే టైంలో 9% జీడిపి ఉంది. ఇప్పుడు జీడిపి తగ్గుతూ ఎందుకు పోతుంది? ఈ జీడిపి చూపించే దాంట్లో కూడా పచ్చి మోసం దగా కనపడుతుంది. ఆదాని ఆస్తిని అడుక్కు తినే వాళ్ళ యొక్క రూపాయి బిల్లను కూడా కలిపి ఒక్క కాడ పెట్టి జీడిపి లెక్క అని చెప్పి చూపిస్తున్నారు. ఇది పచ్చి మోసంలాగా కనపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. పోయినసారి కూడా ఇదే చెప్పారు, కానీ 5.67% దగ్గర ఆగిపోయింది దేశం యొక్క జీడిపి. అందుకనే జీడిపి పెరుగుదల కానీ ఈ దేశంలో దళితుల యొక్క అభివృద్ధి కానీ అడుగంటిపోతున్నటువంటి పరిస్థితి ఉంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది మనం చూడాలి. అదేవిధంగా దేశవ్యాప్తంగా ఈరోజు దళితులకు గనక సప్లాన్ budjet 20% నిధులు కేటాయించి అవి స్పష్టంగా దళితుల యొక్క క్షేత్రస్థాయిలో వాళ్ళ మౌలిక ప్రయోజనాలకు ఖర్చు చేయకపోతే దళితుల అభివృద్ధి అనేటువంటిది అడుగంటేటువంటి పరిస్థితి ఉంది అనేటువంటిది మనం చూడాలి. ఇంతకుముందే సాగర్ గారు చెప్పినట్టుగా దళితుల యొక్క కీలకమైనటువంటి ఉపాధి వనరు NREGS, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం. ఈ చట్టం మీరు వరుసగా తగ్గింపుకు లోనవుతూ వస్తుంది. మీరు బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచే ఎట్లా NREGSని ధ్వంసం చేయాలి, నిర్వీర్యం చేయాలని చెప్పి కుట్రలు చేసింది. మీరు చూస్తే 1,18,000 కోట్ల నుంచి 98,000 కోట్లకు దిగజార్చింది. ఒక budjet తర్వాత ఒక budjet 98 నుంచి 66,000 కోట్లకు దిగజార్చినటువంటి పరిస్థితి ఉంది. అట్లా మొత్తం తగ్గిస్తూ తగ్గిస్తూ క్రమేపీ ఈ ఎన్ఆర్ఈజిఎస్ని ఎత్తివేయాలనేటువంటి కుట్ర ఇవాళ బీజేపీ చేస్తుంది. అది దళితులకి గిరిజనులకి కీలకమైనటువంటి ఉపాధి వనరు, దాన్ని దెబ్బతీసేటువంటి పనిని కేంద్ర ప్రభుత్వం చేస్తా ఉంది. దాన్ని మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉంది అనేటువంటిది నేను చెప్పదలుచుకుంది. ఈ రాష్ట్ర budjet కూడా మీరు చూడండి, ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం ఇంతకుముందే చెప్పినట్టు 2013లో మనందరం కలిసి ఐక్యంగా పోట్లాడితే వచ్చినటువంటి చట్టం. దాని ప్రకారం ఎంత నిధులు రావాలి? వాళ్ళు అప్పుడు చెప్పినటువంటి లెక్కల 16.2% మంది దళితులు, 6.6% మంది గిరిజనులు ఉన్నారని చెప్పేటువంటి మాట వాళ్ళు చెప్పారు. కానీ ఈరోజు దళితులు కుటుంబ సమగ్ర సర్వే చేసిన సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కుటుంబ సమగ్ర సర్వే చేసింది ఆగస్టు 15 తారీఖు. అప్పుడు ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం, అప్పుడు telangana రాష్ట్రంలో సుమారు 18% మంది దళితులు ఉంటారు, 9 నుంచి 10% మంది గిరిజనులు ఉంటారని ఒక అంచనా వేశారు. మరి 18% నిధులు కేటాయింపులు చేయాలి కదా, ఎలా చేశారు అనేటువంటిది మనం లెక్కలేస్తే దీంట్లో అంకెలు పెరుగుతున్నట్టు కనపడ్డా మొత్తం budjet 11% నిధులు కూడా కేటాయించలేదు ఈసారి కూడా. అంటే మనం 18% ఉంటే 11% నిధులు కేటాయిస్తే మన budjet ఎంత వెనక్కిపోతుంది అనేటువంటిది కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది అనేటువంటిది చూడాలి. ఒక లెక్క మనం తీస్తే 2014 నుంచి 20 కాలంలో 55,772 కోట్లు కేటాయిస్తే దాంట్లో 32,982 కోట్లు ఖర్చు చేసినట్టు లెక్కలు ఉన్నాయి. అంటే 32,982 కోట్లు ఖర్చు చేయటం అంటే 50% దగ్గర దగ్గర, అంటే 50% నిధులు ఖర్చు చేయలేదు. గత 10 ఏళ్ల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఏవి ఖర్చు చేయకుండా మోసం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఇయర్ కేటాయించినటువంటి వచ్చే ఏడాదిలో కలిపి ఖర్చు చేయాలని చెప్పేటువంటిది కూడా చట్టం చెబుతుంది. ఇప్పుడు ఎస్సీ ఎస్డిఎఫ్గా మార్చిన తర్వాత కూడా దాంట్లో కూడా ఈ అంశం చేర్చుకోవాలి. గత ఏడాది కేటాయించిన డబ్బు ఏ కారణం చేత ఖర్చు పెట్టకుండా ఆగిపోతే ఆ budget వచ్చే ఏడాదిలో కలిపి ఖర్చు చేయాలని చెప్పేసి ఉంది. అది ఎక్కడ అమలు చేస్తున్నారు అనేటువంటిది చూస్తే లేదు. ముఖ్యమంత్రి అధ్యక్షతన జరగాల్సినటువంటి అపెక్స్ బాడీ జరగట్లేదు ఈ రాష్ట్రంలో, జరగట్లేదు. ఇప్పుడు వీళ్ళొచ్చి కూడా 7-8 నెలలు అవుతుంది. ఈ 7-8 నెలల కాలంలోనే మీరు చూడండి 15-16 సంఘటనలు దళితుల మీద దాడులు జరిగినటువంటి పరిస్థితి. అట్లాగే మీరు 2020 నుంచి 23 మధ్య budjet కేటాయింపులు చూస్తే 72,864 కోట్లు కేటాయించారు. దాంట్లో కూడా 60% నిధులు కూడా ఖర్చు కానటువంటి పరిస్థితి ఉంది. 23-24 కూడా మనం తీసాం లెక్క. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన దాంట్లో 34,474 కోట్లు కేటాయించారు. ఖర్చు కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టు 55% ఖర్చు పెట్టినట్టుగా లెక్కలు చూపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఓవరాల్ గా మనం చూస్తే 2014 నుంచి ఇప్పటి వరకు చూస్తే 60% లోపే, ఒకసారి 50% ఉండొచ్చు, ఒకసారి 55% ఉండొచ్చు, ఒకసారి 60% ఉండొచ్చు. అంటే మిగతా 40% కాగితాల్లో కేటాయింపులు జరుగుతున్నాయి తప్ప ఖర్చు మాత్రం జరగట్లేదు అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతున్నటువంటి పరిస్థితి మనం అర్థం చేసుకోవాలి. మరి telangana రాష్ట్రంలో దళితుల పరిస్థితులు ఎలా ఉన్నాయి? దళితుల budjet దళితులకు కేటాయించకపోవటం వల్ల దళితుల పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి అంటే ఇటీవలి కాలంలో కేవీపీఎస్ సంక్షేమ హాస్టళ్లను సర్వే చేస్తున్నాం. చివరికి గర్ల్స్ హాస్టల్లో కూడా బాత్రూములు సరిగా లేనటువంటి పరిస్థితి ఉంది. గర్ల్స్ హాస్టల్లో కూడా ఇప్పటికీ చీరలు కట్టుకొని స్నానం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సుమారు 100 హాస్టళ్లు అద్దె భవనాల్లో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాలేజ్ హాస్టల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఇరుకిరుకు గదుల్లో ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సంక్షేమ హాస్టళ్లకి budjet కేటాయింపులు అనేటువంటిది లేనటువంటి పరిస్థితి కనపడుతుంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఈ budjet కేటాయింపులో జరిగినటువంటి అన్యాయం, మోసం, దగా ఏదైతుందో మనం విస్తృతంగా జనంలోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం గత టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని చాలా పెద్ద ఎత్తున మాట్లాడింది. మీరు దళిత బంధుని అభయహస్తంగా మార్చారు, అంబేద్కర్ అభయహస్తం. ఈరోజు మీరు 10 లక్షలు ఇస్తే మేము 12 లక్షలు ఇస్తామని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు దీంట్లో గుండు సున్నా, ఏం పైసలు కేటాయించినటువంటి పరిస్థితి లేదు. దేనికి అంబేద్కర్ అభయహస్తం కింద 2000 కోట్లు ఇస్తే దేనికి ఏ మూలకు సరిపో, ఒకవేళ నేను గమనించలేదు, ఒకవేళ ఇచ్చినా లేకని అది ఏ మూలకు సరిపోయినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే 1666 మంది telangana రాష్ట్రంలో దళితులకు ఇచ్చి ఇప్పుడు గత దళిత బంధు కంటే బెటర్గా ఇచ్చినామని చెప్పి చెప్పడానికి స్కోప్ లేదు, అవకాశం లేదు. మేము టీఆర్ఎస్ కంటే భిన్నంగా ఉన్నామని చెప్పేసి మాటల్లో చెప్పినప్పుడు భిన్నంగా ఉండాలంటే ఈ సంఖ్యను పెంచాలి, బడ్జెట్లో ఆ సంఖ్యను కూడా పెంచాల్సిన అవసరం ఉంటుంది. ఆ పద్ధతులలో లేనటువంటి పరిస్థితి ఉంది అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఈ రూపంలో telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ దళిత గిరిజనులకి నాకైతే తెలిసి సుమారు 40 నుంచి 45 కోట్ల రూపాయల దాకా ఏది SC ST atrocity prevention act కింద ఉన్నటువంటి నష్టపరిహారం ఇవ్వాల్సిన ఎక్స్గ్రేషియో పెండింగ్లో ఉన్నట్టుగా ఉంది. అది ఇప్పటి వరకు ఇచ్చినట్టయితే లేదు. ఇప్పుడు ఈ బడ్జెట్లో కేటాయింపులు ఈ వివరాలన్నింటిని కూడా మనం జనానికి తెలియపరచాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క budjet అనేటువంటిది ఈ కేటాయింపులే తక్కువ, కేటాయించిన ప్రతి పైసా ఖర్చు చేసే విధంగా మనం ఒక యాక్టివిటీస్ని బలోపేతం చేయకపోతే అవి కూడా జరిగేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే నోడల్ ఆఫీసర్ని పెట్టి దాన్ని అమలు చేసేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ పద్ధతులలో మనం అందరం కూడా దీనిపైన సమైక్యంగా ఒక ప్రతిఘటన పోరాటాలకు సిద్ధం కావాలి. budjet కేటాయింపులే కాదు, ఖర్చు అయ్యే విధంగా కూడా మనం గట్టి కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.